చెప్పిండు. విజయసాయి రెడ్డిని తీసుకుంటారు అనుకుంటా. సజ్జల శ్రీధర్ మేము నిమిత్తం మాత్రమే, అన్ని క్లారిటీ ఉన్నాయి. ఈ పత్రికలు ఎప్పుడు చెప్పినవా? ఎప్పుడన్నా ప్రెస్ కాన్ఫరెన్స్ ఎప్పుడన్నా ప్రెస్లతో మాట్లాడినావా? ఓన్లీ ఇంగ్లీష్ ఛానల్ కదా నీకు, ఓ నీదే. ఎప్పుడన్నా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడండి? ఈవెన్ ఆ 10 ఏళ్ల పోరాటంలో కూడా సపరేట్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. ఓ 4-5 నేను ఆయనతో కలిసి ఉంటుంది కదా. పార్టీ పెట్టిన తర్వాత 4-5 ఏళ్ళు తెలంగాణ అంశం 2013 వరకు ఆయనతో కలిసి పనిచేశాను. రాజశేఖర రెడ్డి గారితో 92తో కలిసి పనిచేశాను. కుటుంబ సభ్యులు లెక్క, రాజకీయ నాయకులు లెక్క. కనుక ఇది ప్రజలకు క్యాష్ సిస్టమ్ ఎందుకు పెట్టావు, దానివల్ల ఏం లాభం జరిగింది, డిజిటల్ సిస్టమ్ ఎందుకు క్లోజ్ చేశావు, పక్క రాష్ట్రాల కంటే ఏదైతుందో ఈ రేట్లు ఎట్లా డబుల్ రేట్లు వచ్చింది, దీనికి వివరణ ఇవ్వవలసిన అవసరం ఉంది. ఈ రోజైతే దానికి ఏం వివరణ ఇచ్చినట్టు ఇక్కడ నాకైతే క్లారిటీ కనిపించలేదు. ఏదో బుకాయించిండు, ఏదో నిన్న ఏదైతుందో మనం బుక్కు దేశాలున్న పట్టుకొస్తామని గంభీరం, కానీ ఖచ్చితంగా అల్టిమేట్ ఎంటైర్ మనీ తాడేపల్లికే పోయింది, చెందింది, అనుమానం లేదు. ఖచ్చితంగా దీంట్లో ఇది కేసు రేపు ఏమవుతుందో కాదు, దాంట్లో 16 నెలలు అరెస్ట్ అయ్యిండు ఉండడు, కేసు ఏం కాదని నేను అనుకుంటాను. దీంట్లో మాత్రము క్లారిటీగా ఎవిడెన్సెస్ ఉన్నాయి, శిక్ష అనేది ఖచ్చితంగా పడుతుంది. జైలు పోవడం అయితే తప్పించుకోలేదు. 10 రోజులు అటు ఇటా అది డిసిషన్ మేకింగ్ గవర్నమెంట్ చేతిలో ఉంటుంది. మానాడు మీరు మంచి చెడ్డ ఇప్పుడా ఎన్నికలు లేదు. పోనీ జైల్లో పోతే చంద్రబాబు గారు అయ్యిండు, మొన్న కేజ్రీవాల్ ఏమైండు, కవిత ఏమైంది, జైలు పోతే 0 సీట్ అయింది కదా, 8 డిపాజిట్ అయింది కదా, 16 16 17 సీట్ అంటే ఎంఐఎంకి వస్తుంది, గెలవలే కదా. అంతకుముందు జైలు పోయి ఈయన పాదయాత్ర చేసి 2014 గెలవలేదు కదా. ఈ రోజు 100 కోట్లకే ఒక ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, తర్వాత ఇంకొక మంత్రి, మన మాగుంట ఫ్యామిలీలో అందరూ జైలు పోయింది కదా, 100 కోట్లే. ఇది 3200 కాదు, రేపు 25 నుంచి 30 కోట్ల ఏదైతుందో ఈ కిక్ బ్యాక్స్ లెక్క పెడితే మోర్ దాన్ 25 crores లెక్క రాబోయే రోజుల్లో 10-15 రోజులు తేలబోతుంది. దీంట్లో జైలుకు పోవడం ఖాయము. వాళ్ళ అమాయకులు పాపం, వాళ్ళు కూడా కమిషన్ కొట్టారు, వీళ్ళందరూ కమిషన్ కొట్టారు. ఎలా రాజకేశ్వర రెడ్డి సినిమాలు ఎట్లా పెట్టిండు, అంతకుముందు ఏముండే ఆయన పరిస్థితి, ఈ 19 నుంచి 24 వరకు ఆయన ఆస్తులు ఎంత పెరిగినాయి, కంపెనీలు ఎంత అంతా రైడ్ దొరికినాయి కదన్నా, బంగారం రిసిప్ట్లు దొరికినాయి కదా, కంపెనీస్ దొరికినాయి కదా, బాంబే కంపెనీ, ఇది కంపెనీ, హైదరాబాద్ కంపెనీ, ఇవన్నీ పత్రికలు వచ్చినాయి. ఏదైతుందో రీసెర్చ్ కాదు, వాళ్ళు ఇచ్చే లీకే.
ఈ పేపర్కున్న క్రెడిబిలిటీ అక్కడ ఉండే అధికారులతో వాళ్ళకుండే సంబంధాలతో వాళ్ళు ఇచ్చిందే రాస్తుంది తప్పితే ఏదో ఊహించి రాయడం లేదు, ఊహించి చెప్పడం లేదు. 100% ఈ రెండు కాదు, చాలా సోషల్ మీడియాలో వచ్చినాయి, అన్ని టీవీలో వచ్చినాయి ఈ రెండు పేర్లు. ఎందుకని నేను ఇక్కడ నిన్న వచ్చినాక చూసిన కనుక క్లారిటీగా ఉంది చార్ట్. ఈనాడు చార్ట్ ఉంది, దీనిలో కూడా చూడండి చార్ట్ ఉంది, క్లారిటీగా ఉంది. దీనికి ప్రజలకు ఏదైతుందో జవాబు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ కూటమిలో ఉండే బీజేపీ నాయకులు కానీ, తెలుగుదేశం కానీ, జనసేన కానీ, ఇది గ్రామ స్థాయి నుండి మండల స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు శాసనసభ్యుడా, మున్సిపల్ చైర్మనా, లేకపోతే మున్సిపల్ కౌన్సిలర్, సర్పంచా, ఒకటే ప్రశ్న, క్యాష్ అనేది ఎందుకు ఇంట్రొడ్యూస్ చేసారు, దీనివల్ల ఏమి లాభము ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ, డిజిటల్ ఎందుకు దాన్ని తీసేసిండ్రు, ఇది క్లారిటీ జవాబు చెప్పాలా? ఇది అడగవలసిన అవసరం ఉందని నేను కూటమి నాయకులకు ఏదైతుందో విజయవాడ ప్రెస్ తరఫున చేతులు జోడించి అడుగుతున్నాను. మిమ్మల్ని కూడా ఏదైతుందో ఇది ఎలాగైతే క్రియేటివిటీ స్టోరీస్ చేస్తారో ఇది స్టోరీ చేసి మీరు కూడా కొందరు తీసుకొని ఇది ఎప్పుడైనా జరిగిందా? ఇప్పుడు మనం చూస్తున్నాం కదా సార్, మీరే 10 రూపాయలు పే చేస్తున్నారు కదా సిగరెట్కో దీనికో తర్వాత ఇదో ఏదైనా చాలా అనుకో, అంతా డిజిటల్ పేమెంట్ ఎందుకు జరిగింది, కారణం ఏంటి? ఇది క్లారిటీ వివరణ ఇవ్వాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వారి తరఫున మాట్లాడే వత్తాసు పలికే బొత్స గారా దందా చేసి నాగేశ్వరరావు గారా, లేకపోతే అంబటి రాంబాబు గారా, సకల శాఖల మంత్రి సజ్జలకు కూడా బయటపడ్డది కదా, ఇవాళ చూశారు 55 ఎకరాలు. సిగ్గుండాలి, సిగ్గుండాలి. క్లారిటీ ఎక్కడ దాక్కున్నాడు? బాలాజీ లైఫ్ బోర్డ్ డైరెక్టర్, ఆయన కూడా ఒక ఆడిటర్, విజయసాయి రెడ్డి శిష్యుడిగా ఉండే ఆడిటర్. ఎక్కడ మైసూర్లో ఎక్కడో అడవిలో ఉండే ఒక గెస్ట్ హౌస్ దొరికింది, ఆయన కూడా ఇప్పిండు మొత్తం. నేను నిమిత్తం మాత్రమే, ఇన్ఫర్మేషన్ వాళ్ళు చెప్తారు కదా. సజ్జల శ్రీధర్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, బాలాజీ అండ్ రాజ్ కసిరెడ్డి, మీరు ఏదైతే సూత్రధారి ఉన్నాడో ఆయన కూడా చెప్పిన విషయాలు రాబోయే రోజుల్లో 3200 కోట్లు కాదు, నేను నిన్నటి వరకు 3200 కోట్లు ఎక్కువ లేవనుకున్నా. ఈ కిక్ బ్యాక్స్ ఈ చార్ట్ చూసిన తర్వాత కొంతమంది మిత్రులతో మాట్లాడినప్పుడు ఏదైతుందో ఆల్మోస్ట్ ఆల్ 600 ఉంటే 1200, 700 ఉంటే 1400, ఇది కిక్ బ్యాక్ ఇది ఇవ్వాలి, మళ్ళా వాళ్ళ ప్రైస్ మీద కూడా కమిషన్ ఇవ్వాలి. ఇది జరిగింది. ఎనీ డౌట్ మీరు అడగొచ్చాను.
సరే సార్, ఏం సార్ ఇప్పుడు అందుకే జగన్ జైలుకి వెళ్తారా వెళ్ళరా?
దీంట్లో తప్పదు సార్ అన్ని. సార్ ఎక్కడికి పోయింది క్యాష్ చెప్పడం వీళ్ళే చెప్తారు కదా, తీసుకొని కృష్ణమోహన్ రెడ్డి ఇంట్లో వేసుకోవాలి కదా, ట్రాన్స్ఫర్ ఉన్నాయి కదా.
ఒక లోక్సభ సభ్యునికి పోయినట్టుగా 3 కోట్లు క్లారిటీ కనపడుతుంది కదా. బంగారం రిసిప్ట్లు ఉన్నాయి కదా, అల్లిబిల్లి కంపెనీల ద్వారానే వచ్చినాయి కదా. ఎవరి కంపెనీలకు వచ్చినాయి? జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీకి వచ్చింది కదా బంగారం ట్రాన్స్ఫర్. సో ఇది క్లారిటీ వచ్చింది కనుక దీంట్లో అంటే ఇది ప్రభుత్వ నిర్ణయం ఉంటుంది విషయం. నేను అనుకోను కదా, అంటే దీంట్లో కంప్లీట్ ఇది అయిన తర్వాత 15 రోజులు, 20 రోజులు, నెల రోజులు క్లారిటీ ఎస్టాబ్లిష్ అయిపోయాక ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఎన్నికల కోసం భయపడరు, ఎన్నికలు ఇప్పుడు లేవు. అయినా ఎన్నికల్లో లబ్ధి జరగాలనేమి లేదు. జగన్మోహన్ రెడ్డికి జరగలేదు, కేజ్రీవాల్ జరగలేదు, కవితకు జరగలేదు. 39 అసెంబ్లీ వచ్చి హైదరాబాద్లో ఒక్క సీటు కూడా కాంగ్రెస్ గెలవలేదు. బీజేపీ ఒకటే సీట్ గెలిచింది, ఓన్లీ వన్ రాజా సింగ్. అటువంటిది 4 లోక్సభ స్థానాలు గెలిచింది. అక్కడ 8 అసెంబ్లీ వెళ్తే 8 లోక్సభ గెలిచింది బీజేపీ. కారణం ఏంటి? సో జైలుకు పోతే సింపతి వస్తుంది అదేం లేదు. అయినా మన చంద్రబాబు గారికి వచ్చిందని అంటున్నారు, నిజమే అనుకుందాం. బట్ ఇప్పుడైతే ఎన్నిక లేదు కదా సార్, ఇంకా almost all more than 4 years ఉంది కదా. సో ఖచ్చితంగా ఏదైతుందో జగన్మోహన్ రెడ్డి గారు దీంట్లో చట్టంలో బంధింపబడతాడు, ఎవరు రక్షించలేరు. ఇక కేసులు ఎన్ని నడుస్తాయి, శిక్ష పడుతుందా లేదా? ముఖ్యమంత్రులు నల్లుకు పడ్డది, చౌతాలకు పడ్డది, మధుకోడకు పడ్డది. ఇప్పుడున్న హోమ్ మినిస్టర్ జైలు పోయాడు, గతంలో ఉన్న హోమ్ మినిస్టర్ చిదంబరం పోయాడు, ఆయన ఎంపీ ఏదైతుందో మన కర్ణాటక ఆసియన్ గేమ్స్ మన మహారాష్ట్ర అతను జైలు పోయాడు. కరుణానిధి ఏదైతుందో వాళ్ళ పార్టీ యూపీఏ మిత్రపక్షంగా ఉంటే రాజా జైలు పోయిండు, కనుమలి ఆయన కూతురు పోయింది. అంతకంటే పెద్దవాడు జగన్మోహన్ రెడ్డి కాదు. దీంట్లోకి వెళ్ళి మాత్రం దాంట్లో 16 నెలలు పోయిండు, శిక్ష పడకపోవచ్చు, భయపడవచ్చు. దీంట్లో జైలుకు పోవడమే కాదు, ఈ కామన్ లేమ్యాన్ అంటే లేటెస్ట్ గా లాలా జైలు ఒక 1 year విద్యార్థి కూడా ఒక క్లర్క్ చేసే పని కూడా దీంట్లో జైలు పోవడం ఖాయమని చెప్తారు. నా సంతకం ఎక్కడ చూపెట్టాడు? నీ సంతకం ఎందుకు ఉంటుంది? దేని మీద సంతకం ఉంటుంది? ముఖ్యమంత్రి ఉందే సంతకాన్ని డిస్టిలరీ ఇచ్చే అవసరం లేదు. నువ్వు ఉన్న డిస్టిలరీ నువ్వు కంట్రోల్ చేస్తున్నావు. నువ్వు ఉన్న డిస్టిలరీకి అప్పించింది కదా విజయసాయి రెడ్డి, శరత్చంద్ర రెడ్డి తోటి ఇప్పించిండు కదా అరవిందో కంపెనీ తోటి 1 కోటి 110 కోట్లు ఇప్పించిండు కదా సార్. సజ్జల శ్రీధర్ రెడ్డి గారు ఇప్పించిండు. నీ పార్టీ నీ తండ్రి పార్టీలకెళ్ళి ఎంపీ అయ్యింది కదా ఎస్పీ రెడ్డి. తర్వాత మళ్ళీ ఇండిపెండెంట్ చేసిన డిఫర్ అయింది అనుకోండి, తోటి టీడీపీలో పోయాడు. కనుక ఏదైతుందో మీరు అడిగినట్టుగా ఖచ్చితంగా అరెస్ట్ కావడము, శిక్ష పడడము, జైలు పోవడం ఖాయము. శిక్ష నుంచి దీంట్లో తప్పించుకోలేడు, క్లారిటీగా ఉంది. సాక్షులు సంతకాలు పెట్టిందా లేదా, కొందరు అప్రూవర్గా మారుతుండ్రు, పేర్లు అవసరం లేదు. ఇంతమందిలో సాక్షులు అయితే 145 అనుకున్నారు అనుకోండి అఫీషియల్. ఈ రోజు వచ్చిన కథనం ప్రకారం ఒక పత్రికలో ప్రముఖంగా 4 అవుట్ ఆఫ్ ఇండియా, నలుగురు ఐదుగురు విత్ ఫొటోస్ వచ్చాయి ఫస్ట్ పేజీలో, leading paper of Eenadu. Lookout నోటీసులు ఇచ్చారు. నిజంగానే తప్పు చేయకపోతే ఎందుకు దేశం విడిచిపెట్టిపోయిందే? ఎందుకు వదిలిపెట్టిపోయింది దేశం వదిలిపెట్టి? తో క్లారిటీ ఉంది, ఒక్కరితో డీల్ కాదు ఇది. దీంట్లో దాదాపు ఈ మెయిన్ హెడ్స్ ఏదైతుందో ఒక ఇప్పుడు నిందితులుగా 33, 34 మంది చేర్చిన ప్రకారం దీంట్లో హార్డ్ కోర్స్ ఏదైతుందో ఒక 10 మంది అన్నా మినిమం, 10 మంది మినిమం అప్రూవర్ గా మారుతారు. థర్డ్ డిగ్రీ చేయవలసిన అవసరం లేదు. మిమ్మల్ని కేసులకి వెళ్ళి తప్పించడం మీకు ఇబ్బంది ఉండదంటే ఖచ్చితంగా మారుతారు. వాళ్ళ లైఫ్ సమస్యనా, వాళ్ళ లైఫ్ స్పాయిల్ అవుతుంది. ఓకేనా
సార్? ఇంకోటి, ఈరోజు మధ్యాహ్నం ఆయన మాట్లాడుతూ జగన్ గారు గత ప్రభుత్వంలో అంటే వాళ్ళ ప్రభుత్వంలో మధ్యలో ఎటువంటి కుంభకోణం జరగలేదు, ఇప్పుడే జరిగింది, దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇలా చేస్తున్నారని చెప్పి అన్నారు.
అన్నా? ఒకటి చెప్పనా అన్న, it is Frank. ఏ ప్రభుత్వమైనా ఈ గ్లోబలైజేషన్ రాకముందు ఏదైతుందో excise, R&B, major irrigation, election వచ్చిందంటే ఆ డిపార్ట్మెంట్ ఒక మంత్రి ఇన్ఛార్జ్ ఉంటుండే. ఏ ప్రభుత్వాలు ఆ డిపార్ట్మెంట్లకి వెళ్ళి ఎలక్షన్ మూమెంట్లో చందాలు ఇచ్చేవారు. అప్పుడు ఢిల్లీలో ప్రభుత్వం గల కాంగ్రెస్ ముఖ్య ఢిల్లీకి పంపే అవసరం లేదు, ఢిల్లీకి పంపుతారు. అలాగే ఏదైతుందో ఏ ప్రభుత్వం ఉన్నా పార్టీ రన్ కావాలన్నా ఇతరత్ర ఉన్న ఖర్చులు కావాలన్నా ఖచ్చితంగా ఎనీ డిస్టిలరీ. ఇంతకుముందు ప్రైవేటే హోల్సేల్ ఉంటుండే, రిటైల్ కూడా ప్రైవేటే. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రిటైల్ అండ్ హోల్సేల్ ప్రభుత్వం చేసింది. చంద్రబాబు గారి గతంలో ఇక్కడ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కానీ అక్కడ కానీ హోల్సేల్ అక్కడ రిటైల్ ఏదైతుందో రెండు ఏదైతుందో అక్కడ ప్రైవేటే. కానీ కేసీఆర్ హోల్సేల్ గవర్నమెంట్, ఏది బ్రివరీస్ కార్పొరేషన్, ఇక్కడ బ్రివరీస్ కార్పొరేషన్. ఎవరైనా ప్రభుత్వానికి ఎన్నికలు వచ్చినప్పుడు కానీ పార్టీల ఏదైనా ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు ఖచ్చితంగా డొనేషన్ ఏదైతుందో they will white amount eyes for election commission white bonds కొనడం కానీ జరుగుతుంది. దీంట్లో ఏ మాత్రం అనుమానం లేదు. వారు అన్నట్టుగా నేను దాన్ని డిలే చేయడం లేదు. ఆ డిస్టిలరీ వాళ్ళు కూడా ఆ రోజున ప్రభుత్వం ఉండడానికి కామన్ ఎనీ గవర్నమెంట్. ఇలా బెంగాల్ ఉన్న కమ్యూనిస్టు ప్రభుత్వం ఉండే గతంలో 77 వరకు 30 సంవత్సరాలు జనతా ప్రభుత్వము కేంద్రంలో ఉండే ఎంత హానిస్తున్నా కానీ ఎన్నికలు వచ్చినప్పుడు ఎంత ఎక్కడి నుంచి తెస్తారు పైసలు చేస్తారు? ఖచ్చితంగా ఇది కామనే. తో డిస్టిలరీస్ వాళ్ళు హోల్సేల్ తీసుకుంటారు కనుక వాళ్ళు ఏదైతుందో ఎన్నికలు వచ్చినప్పుడు కానీ ఎటువంటి పెద్ద వచ్చినప్పుడు ఇది డొనేషన్స్ ఇస్తారు. దాన్ని లంచమంటారా, కిక్ బ్యాకా, నువ్వు కేసు వేసినావా, అది నేను దాన్ని డీటెయిల్గా పోలే. బట్ ఇది common any government, communist government ఉన్న Kerala and Bengal also, Tripura also. ఓకేనా?
ఓకే.
Thanks అన్న.
తమ్ముడు.
అన్న ఇది ఫోటో ప్లీజ్ అన్న.